రేవంత్ రెడ్డి పురపాలక శాఖ మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఘోరంగా విఫలమయ్యారని BRS విప్ KP వివేకానంద గౌడ్ విమర్శించారు. ప్రజలను మభ్యపెడుతూ పబ్బం గడుపుకుంటున్నారని ధ్వజమెత్తారు. మూసీకి సంబంధించి 3D cinema చూపడం తప్ప చేసిందేం లేదన్న వివేకానంద H-సిటీ పేరు మార్చి ఒక్క పని సైతం చేయలేదని మండిపడ్డారు. హైదరాబాద్ గురించి పట్టించుకునే మంత్రి లేకపోవడంతో శాపంగా మారిందని విమర్శించారు. ఖాళీగా ఉన్న స్థలాలకు ఫెన్సింగ్ వేసి బోర్డు కట్టి వేల కోట్ల స్థలం కాపాడామంటూ హైడ్రా నాటకాలాడుతోందని ఆరోపించారు. గ్రేటర్ ఎన్నికల కోసమే 28,000 ఇందిరమ్మ ఇండ్లు అంటూ పచ్చి మోసం చేస్తున్నారని దుయ్యబట్టారు. మూడేళ్లలో హైదరాబాద్లో ఒక్క ఇందిరమ్మ ఇళ్లు కట్టలేదన్న వివేకానంద గౌడ్ ఈ విషయంలో మంత్రి పొంగులేటి సవాల్ విసిరారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్కు ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయమని వ్యాఖ్యానించారు.
ముఖ్యమంత్రి గారు ఘోరంగా విఫలమైనని చెప్పి స్పష్టంగా అర్థమవుతున్నది. అటు మున్సిపల్ శాఖ మంత్రిగా, ఇటు ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు మరి విస్మరించి కేవలం తన రాజకీయాల కోసానికే మరి పబ్బం గడుపుకున్నట్టు కనపడుతుంది తప్ప మరి నిజంగా ప్రజలకి మౌలికమైన సదుపాయాలు కల్పించాలా, ప్రజలకి మెరుగైన సేవలు అందించాలా అని ప్రధానంగా ఉండే లక్ష్యాన్ని మరి పక్కన పెట్టినట్టు స్పష్టంగా కనపడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు డే 1 నుంచి కూడా ఇప్పటికి 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు పూర్తయిపోయి, 2.5 సంవత్సరాలు పూర్తయిపోయి 3వ సంవత్సరం నడుస్తూ ఉన్నది. ఈ రోజు వరకు కూడా హైదరాబాద్ నగరంలో ఒకటంటే ఒక పని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది ఒక్కటి కూడా లేదు. కేవలం ప్రకటనలకే పరిమితమైనటువంటి ఈ ప్రభుత్వం, ఈ యొక్క ముఖ్యమంత్రి గారు ఆర్భాటాలు చేసి పెద్ద ఎత్తున హంగామా చేసి ప్రజలని మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నమే చేస్తున్నదే తప్ప చేసింది ఏమీ లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను.